హాయ్ అండి, హలో, నమస్తే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా బాపట్లలో ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్ మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా పాల్గొంటుంటే, కడప జిల్లాలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలోకి వచ్చి అక్కడ విద్యార్థులకి ఇస్తున్నటువంటి విద్యాభ్యాసానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అదేవిధంగానే ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్యలు లేదంటే రకరకాల ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టేందుకే డిప్యూటీ సీఎం కూడా ఇవాళ ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఒకసారి మనం ఆ విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కడప జిల్లాలో ఈ ప్రభుత్వ కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇంకా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, లేదంటే ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అక్కడికి వచ్చినటువంటి సందర్భంలో ఆయనకు ఘన స్వాగతం పలకడం, దాని తర్వాత పోలీసులు కూడా గౌరవ వందనం ఇవ్వడం, దాని తర్వాత విద్యార్థులతో కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాను. పేరెంట్స్తో కూడా పేరెంట్స్తో మాట్లాడుతున్నాడు. అదేవిధంగానే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతో మాట్లాడుతున్నాడు. ఇవాళ ఎంతో ఈ ప్రభుత్వ కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు చాలా ప్రాంతాలు. ఎందుకంటే మౌలిక వసతులతో పాటు అక్కడ విద్యాభ్యాసానికి సంబంధించి సమస్యలు ఇట్లా అన్ని కోణాల్లో కార్యక్రమాలు నిర్వహించడానికే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. విద్యార్థులకు ఏమైనా సరే సమస్యలు ఉన్నాయా, పేరెంట్స్కి ఏమైనా సరే సమస్యలు ఉన్నాయా, లేదంటే గ్రౌండ్ లెవెల్లో అక్కడ చదువు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులకి ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఇవన్నీ కనుక్కోవాలంటే వీళ్ళ ముగ్గురిని అంటే అందరూ అధికార యంత్రాంగం కూడా గ్రౌ అంటే జిల్లా అధికార యంత్రాంగం కూడా ఆయా ప్రాంతాల్లో ఆ స్కూల్స్లో కావచ్చు పర్యటన చేస్తే, ఆ సందర్భంగా ప్రజాప్రతినిధులు కూడా అక్కడికి వస్తే ఆ సమస్యకు అన్నిటికీ పరిష్కారం జరుగుతున్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అందువల్లనే ముఖ్యమంత్రి స్వయంగా ఆయన బాపట్లలో కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అందువల్ల ఇందాక డిప్యూటీ సీఎం కూడా కడప జిల్లాలోకి వచ్చి కడప జిల్లాలో కూడా కడప జిల్లాలో కూడా ఆయన పాల్గొంటున్నారు, చూడొచ్చు. ఒకసారి ఆ విజువల్స్ కూడా చూస్తే డిప్యూటీ సీఎం అక్కడికి వచ్చిన సందర్భంగా చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా అక్కడ ప్రభుత్వ స్కూల్స్ కాడ పిల్లలు ముగ్గులు వేయడం కానీ, లేదంటే ఆయనకి స్వాగతం పలకడానికి ఏ విధంగా ఏర్పాట్లు చేశారో మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. కలెక్టర్లు, ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఆయనకు దగ్గరుండి స్వాగతం పలికారు. అదే స్థాయిలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ప్రజాపాలన అంటే ఇట్లే ఉంటుంది. గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు, అక్కడ స్థానిక ప్రజలు, అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు, అక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి అధికార యంత్రాంగం అంతా దగ్గరకు వెళ్ళి ఆ కార్యక్రమాల్లో పాల్గొంటేనే ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వాటిని ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి ఆలోచన వస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం జరుగుతుంది, అల్టిమేట్గా విజయం అనేది చేకూరుతుంది. అందులో భాగంగానే ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు, విద్యాభ్యాసం, నాణ్యత, విద్యార్థుల సమస్యలు వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. అందువలన ఈ కార్యక్రమాలు ఈరోజు చేపడుతుంది. చూద్దాం ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేపడతారు.